ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, 100లో ఒకరికి మాత్రమే ఈ అదృష్టం అనేది దక్కుతుంది. ఇది మాత్రం అస్సలు వదులుకోకు. ఇది నీ కంట పడింది అంటే కనుక ఆ ఈశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టే నీ కంట పడింది అని చెప్పి నువ్వు భావించాలి. ఎందుకంటే ఈశ్వరుని అనుగ్రహం లేనిదే చీమ కూడా కుట్టదు. కాబట్టి నీకు వచ్చే ఈ అదృష్టాన్ని దక్కించుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఫుల్ వీడియోని చూడండి.